Jubilee Hills ఉప ఎన్నిక ఫలితాలు వెలువడ్డ వెంటనే కాంగ్రెస్ కార్యకర్తలు, అభిమానులు ఉత్సాహంతో ఉరకలేశారు. ప్రతి వీధి వీధి, ప్రతి గల్లీ గల్లీలో నవీన్ గెలిచాడు అనే ఉత్సాహకరమైన జోరు వినిపించింది. ఈ విజయం కేవలం ఓటు గణాంకాలదే కాదు, ప్రజల నమ్మకం, యువనేత నిబద్ధత, పార్టీ వ్యూహం ఇవన్నీ కూడా మేళవించిన తరువాత వాళ్ళు సాధించుకున్నటువంటి, కష్టపడి చేతికి సంపాదించుకున్నటువంటి ఒక ఘన విజయం అని చెప్తున్నారు. ప్రారంభ దశ నుంచి కూడా నవీన్ యాదవ్ ఫస్ట్లోనే ఉన్నాడు. ఈ రోజు స్టార్ట్ అయినటువంటి కౌంటింగ్లో ఫస్ట్ రౌండ్లోనే 8,911 ఓట్ల ముందడుగుతో ఆయన కొనసాగుతూ వచ్చాడు. ఇక చివరి ఫలితాల్లో ఆయన సుమారు 24,658 నుంచి 25 ఓట్ల మధ్య మెజారిటీతో గెలిచాడు. దీంతో జూబ్లీహిల్స్లో కాంగ్రెస్కి మళ్లీ బలం పుంజుకుంది అనే టాక్స్ వినిపిస్తున్నాయి. ఇంకా ఈ స్టాటిస్టిక్స్ కూడా చాలా క్లియర్గా అలానే చెప్తున్నాయి. ప్రజలు ఒక యువనేత, నిబద్ధమైన నాయకుడిని ఇప్పుడు ఎన్నుకున్నారు అంటున్నారు. నవీన్ యువ నాయకుడు మాత్రమే కాదు, ప్రజల సమస్యల పరిష్కారానికి దృష్టి పెట్టిన నాయకుడు అంటున్నారు. ప్రతి ఇంటికి వెళ్ళి వారి వారి సమస్యలను వ్యక్తిగతంగా తెలుసుకోవడం, సమస్యలపై వెంటనే స్పందించడం, అలాగే యువత, వృద్ధులు, అలాగే బిజినెస్ సర్కిల్స్లో కూడా ఆయన ఎప్పటికప్పుడు కాంటాక్ట్లో ఉండడం కూడా ఆయనకు ఒక ప్రత్యేకమైనటువంటి ఐడెంటిటీని ఇప్పటి వరకు తెచ్చిపెట్టింది గత కొన్ని సంవత్సరాల నుంచి అంటున్నారు. ఇదే విధంగా ప్రజల హృదయాలను గెలుచుకున్న నాయకుడు అనేటటువంటి ఒక పేరు కూడా ఆయనకి వచ్చింది. సో పొలిటికల్ అనలిస్టులు చెప్తున్న దాని ప్రకారం ఏంటంటే, జూబ్లీ హిల్స్ వంటి ప్రముఖ ప్రాంతంలో ఇలా ఇంత పెద్ద విక్టరీ సాధించడం అనేది చాలా పెద్ద సిగ్నల్ అని చెప్తున్నారు. నగర ఓటర్ల మద్దతు పెరగడం, అలాగే రాబోయే ఎన్నికల్లో కాంగ్రెస్కు ఒక యాడెడ్ అడ్వాంటేజ్ ఇవ్వడం అనేది చాలా ఖాయం అని చెప్పి చెప్తున్నారు. ప్రత్యర్థుల బలమైన ప్రచారం ఉన్న నవీన్ వ్యక్తిగత కృషి, అలాగే అనలిటికల్ ప్లానింగ్ ఒకటి, Door-to-Door Campaign వల్ల ఈ సక్సెస్ అనేది చాలా ఈజీగా వచ్చింది అంటున్నారు. సో మొత్తం అనలిటికల్ యాంగిల్లో చూసినప్పుడు ఓటు తారీఫ్ ఎట్లా ఉందంటే, నవీన్ యాదవ్కి 49.5% ఓట్స్ వచ్చాయి. ప్రత్యర్థి అయినటువంటి కాంగ్రెస్కి 25%, మిగతా అభ్యర్థులు అన్నింటికీ కలిపి 25.5% ఓట్స్ వచ్చాయి. సో ఈ స్టాటిస్టికల్ అనాలిసిస్ అనేది కాంగ్రెస్ యొక్క స్థానిక బలాన్ని మాత్రమే కాదు, ఈ యువ నేత యొక్క వ్యక్తిత్వం యొక్క ఇన్ఫ్లుయెన్స్ను కూడా చాలా క్లియర్గా చెప్తోంది అంటున్నారు. సో ఓవరాల్గా బ్రీఫ్గా చెప్పుకోవాలంటే ఈ నవీన్ యాదవ్ విజయం అనేది ఏదైతే ఉందో అది ప్రజల నమ్మకాన్ని రిఫ్లెక్ట్ చేస్తుంది అంటున్నారు. ఈ యువ నాయకుడి మెటల్ని, ప్రతిభని చూపిస్తోంది అంటున్నారు. కమ్యూనిటీ ఇంకా Analytical Campaigning ఫలితాన్ని కూడా చాటి చెప్తోంది అంటున్నారు. కాంగ్రెస్ తన స్థానిక బలాన్ని మళ్లీ పుంజుకుంటోంది అని చెప్తున్నారు. సో జూబ్లీహిల్స్ ప్రజల హృదయాలను గెలిచినటువంటి నవీన్ యాదవ్ కాంగ్రెస్కి నగరంలో ఒక కొత్త ఉత్సాహాన్ని నింపబోతున్నారు. భవిష్యత్తులో Added Momentum ఇచ్చారు అని చెప్పి చెప్తున్నారు. ప్రతి ఓటర్, ప్రతి సపోర్టర్, ప్రతి కార్యకర్త కూడా ఈ విజయంలో ఒక పార్ట్నర్గానే భావిస్తున్నారు. నిజంగా చెప్పాలంటే జూబ్లీహిల్స్ ఈరోజు కాంగ్రెస్ ఉత్సవాల వేదికగా మారిపోయింది.